నాతో ఈ మాట చెప్పాలని తెలియపరుస్తూ ఉన్నాను. నిన్ను ఈ ప్రజలను పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించుదును. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడైయుందును.
గనుక వారు
గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నిన్ను
21వ వచనం.
దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెను.
దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. ఈ వాగ్దానము నాకే, దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడు ఈ దినము అని నువ్వు నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి స్తుతి చెల్లించండి.
ఆమేన్.
యేసయ్యా నీకు వందనాలు బాబు, నీ సేవకుడి ద్వారా ప్రకటిస్తున్నావు, దాన్ని నేను అంగీకరిస్తున్నాను. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దుష్టుడు మనల్ని పడగొట్టేయాలని ఎంతో ప్రయత్నం చేస్తాడు. సాతానుడు నీ ఇంటిని సర్వనాశనం చేయాలని ప్రయత్నిస్తున్నాడు. సాతానుడు నీ చేతి పనిని, నీ ఉద్యోగాన్ని పాడు చేయాలని, నిన్ను అవమానము చేయాలని, నిన్ను ఆర్థిక ఇబ్బందుల్లోనికి నెట్టి నీకు కీడు కలగజేయాలని సాతానుడు ప్రయత్నిస్తున్నాడు. అయితే నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు, నీవు నమ్మిన దేవుడు జీవము కలిగిన వాడు. ఆ పరిశుద్ధుడైన దేవుడి దినాన్ని తన దాసుని ద్వారా ప్రకటిస్తున్నది ఏంటంటే, ఎవడు నిన్ను పడగొట్టలేడు, ఎవడు నిన్ను పడగొట్టలేడు. ఎందుకంటే పైనున్న వాడిని నేను నిన్ను ఇత్తడి ప్రాకారముగా చేస్తాను. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును స్తుతించండి. నీ బిడ్డను ఎవడు పడగొట్టలేడు, నీ కుమార్తెను ఎవడు పడగొట్టలేడు, నీ కుమారుని పడగొట్టలేడు, నీ భర్తని ఏ రోగము పడగొట్టలేదు, నీ భార్యని ఎవడు పడగొట్టలేడు, నీ వ్యాపారాన్ని, నీ సేవని, నీ వ్యవస్థని ఎవడు కూల్చలేడు. ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. ఇత్తడి ప్రాకారముగా ఆయన కట్టబోతున్నాడు. భయపడకు. ఎన్ని శ్రమలు నిన్ను ఆవరించినా, ఎన్ని బాధలు నిన్ను ఆవరించినా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను గమనిస్తూనే ఉన్నాడు కనుక ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల యుద్ధాలు, ఎన్నో రకాల శోధనలు నిన్ను ఆవరించి కుదిపేస్తున్నాయి. ఏడుస్తున్నావు కదా, నాకు ఆధారం ఏమి లేదు, నా చేతిలో ఏమీ లేదు బాబు, నేనేమి చేయలేకపోతున్నాను, నేను ఓడిపోయాను, నేను ఓడిపోయాను ఏడుస్తున్నావేమో. నీవు ఓడిపోలేదు.